శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని ఇట్లు వినతుడై వినుతించు కాళీయుడు విన్నవింప శ్రీకృష్ణ భగవానుడు, ఓ సర్పమా, నీవిక్కడ నీ యమునా బలమును ఎన్నడూ ఉండకూడదు. సపుత్ర కళత్రముగా సముద్రం నీటికి పొమ్ము. నీ తలపై నా పాదములు చూచి ఆ సాగరమందు సర్పవిరోధి గరుడు నీపై దెబ్బతీయడు అని పలికి ఆ సర్పరాజమును భగవానుడు హరి వదిలిపెట్టెను. అతడును కృష్ణునికి ప్రణామములు చేసి తన మదువు విడిచి సర్వభూతములు చూచుచుండ సపత్ని పుత్ర బంధు భృత్య పరివారముగా సముద్రమునకు వెళ్ళెను. సర్పం అట్లేగగా గోపకులు మృతుడు బ్రతికి వచ్చినట్టుగా కృష్ణుని కని కౌగలించుకుని శిరము మూర్కుని హృదయపూర్వకంగా ఆదరించి ఆనంద బాష్పములచే స్వామిని అభిషేకించిరి. మరియు ఎల్లరూ డెందముల అచ్చెరువొంది పరమమంగళ ఉదకములను చెలంగు యమునా నదిని చూచి ఉప్పొంగి స్వామిని నుతించిరి. గోపికలు గోపికలను కలస్వనంబుల సంగీతముల స్వామి లీలలు కథలు చేయములు గానములు చేయ వారితో కృష్ణస్వామి వ్రేపల్లెకు విచ్చేసెను. ధేనుకాసుర వధ. ఆపై శ్రీ పరాశరుడు ఇట్లు చెప్పెను. బలకేశవులు గోపాలనము చేయుచు తిరుగుచు ఆ బృందావనమందు అందమైన తాళవనమునకేగిరి. ధేనుకుడను రాక్షసుడు గార్ధబ రూపంతో మృగమాంసమును తినుచు ఆ వనమందు వసించెను. ఆ వనము పండిన తాడి పండ్లతో సమృద్ధమగుట చూసి గోపాలురు ఆ పండ్లపై కోరిక కలిగి రామకృష్ణులతో ఇట్లనిరి: ఓ రామ కృష్ణ, ధేనుకుని రక్షణలో ఉన్నందున నీ ప్రదేశమందు పండిన ఈ తాడి పండ్లు సమృద్ధిగా ఉన్నవి. ఈ పండ్లు చూడుము, తమ సువాసనలచే దిక్కులను పరిమళింప చేయుచున్నవి. మేము వీటిని తినగోరుదుము. నీకిష్టమేని వీరిని రాల్తము అని గోపకుమారులు అనగా విని సంకర్షణుడు ఈ పని చేయవలసిందని ఆ పండ్లను రాల్చెను. కృష్ణుడును రాల్చెను. పండ్లు పడుచున్నవని విని దుష్టుడు దరియరాని క్రూరుడు గర్దభాకారుడు ధేనుకుడు కోపంతో వెనుక కాళ్లను నేలను తాటించుచూ వచ్చి ఆ రామకృష్ణుల రొమ్మునను గొట్టి వారికి పట్టుపడెను. కృష్ణుడు వాణ్ణి చేతినెత్తి ఆకాశమునందు ఇట్టిట్టు తిప్పి వాడు అసువులు బాసెను. వాణ్ణి అటునున్న పచ్చిక బయలుపై పడినట్లు విసిరివేసెను. వాడు తాళవృక్షాగ్రం నుండి కూలుచు మహావాయువు మేఘములను చిందరవందర చేసినట్టు తాటి పండ్లను చెట్ల నుండి జలజలా రాల్చెను. వాని పరివారం మరికొన్ని గాడిదలు తన మీదికి రాగా కృష్ణుడు బలభద్రుడును వాటిని పట్టి అవలీలగా విసిరివేచిరి. క్షణంలో ఆ ప్రదేశం తాడిపండ్లతో ఖరరాక్షస దేహములతో మిక్కిలి శోభించెను. అవ్వల గోవుల నిరాబాధములై ఆ తాళవనమందు మున్నెన్నడూ రుచి చూడని లేతగడ్డిని మేసినవి. ప్రలంబాసుర వధ. శ్రీ పరాశరుడిట్లు పలికెను. రాసభాసురుడు పరివారంతో కూలిన తరువాత ఆ తాళవనం గోపీ గోపాలురకు ప్రశాంత రమణీయమయ్యెను. వసుదేవసుతులట్లు ధేనుకుని కూల్చి ఆనందంతో భాండీరవటమునకు వచ్చిరి. పాటలు పాడుతూ చెట్లలో ఒకరికొకరు వెతుక్కొనుచు అల్లంత దూరం జని కదుపులను కాయుచు వారిని పేరు పేరున పిలుచుచు వనమాలాభూషితులై ఆ మహానుభావులు దూడపలుపులను మూపున వేసుకుని చిరుకొమ్మల కొలుకు గిత్తలట్లు శోభించిరి. బంగారు జర్రి కాటుకపొడి చెందిన వలవలను దాల్చి ఇంద్రధనుస్సుతోడ దీపించి తెల్లని నల్లని మేఘముల వలె భాసించిరి. అఖిల లోకనాథులకు నాథులైన మహానుభావుల అవనిని అవతరించి లోకప్రసిద్ధములైన చెడుగుడి మొదలైన పెక్కు బాలక్రీడల వినోదించుచుండిరి. మరియు కుస్తీలు, సామగరడీలు, ఉండేలు బ్రద్దలు, గోటీ బిళ్ళలు, వడిసెలతో రాళ్ళు విసురుకొనుట మొదలగు బాలక్రీడల చేత మహాబలశాలురు తోడి బాలురతో క్రీడింపజొచ్చిరి. వారిని పట్టుకొననెంచి ఆ ఇద్దరు ఆడుకొనుచున్న తరి ప్రలంబాసురుడు అను అసురుడు గోపవేషం వేసుకుని గోపాలుర నడుమ నిస్సంకంగా వచ్చి చేరెను. ఆ ఇద్దరు అన్నదమ్ములను ఏమరియందు సమయం కనిపెట్టుకుని కృష్ణుని బలరాముని సహింపరాని వారని గ్రహించి తుదకు తుదముట్టింప ఉబలాటపడెను. హరిణా క్రీడనము అను పేరు ఒకానొక బాలక్రీడకు వచ్చి గోపాలురెర్రరు ఇద్దరిద్దరు జంటలుగా ఆ ఆటలతో తలపడిరి. శ్రీదామునితో గోవిందుడు, ప్రలంబునితో బలరాముడు మరియు గల గోపాలురతో గోపాలురు ఎగురుటకు ఆరంభించిరి. కృష్ణుడు శ్రీదాముని, హరి ప్రలంబుని ఓడించిరి. కృష్ణపక్షీయులకు గోపకులు అన్యులను గోపాలురను ఓడించిరి. ఒకరినొకరు మోసుకొని భాండీర వటమునకేగి తిరిగి అచ్చటి నుండి ఇచ్చటకు ఓడిన వారు ఓడని వారిని మోసుకొని రావలెనని పందెం పెట్టుకొనిరి. ప్రలంబాసురుడు సంకర్షణను మూపపై ఎక్కించుకుని తటాలను ఎగిరి ఆ క్షణమే చంద్రునితోడి మబ్బుల వలె ఆకాశమునకు పోయెను. ఆ దానవుడు బలరాముని బరువు మోయలేక ఒడలు పెంచనారంభించి వర్షాకాలమున మేఘమట్లు విజృంభించెను. హరి వాణ్ణి దావాగ్నికి ఎరైన పర్వతం వలె ఉన్న వాణ్ణి పూలమాలలు కుత్తుకా వేలాడ నెత్తిపై కిరీటముని ఉన్నవాణ్ణి రౌద్ర రూపుని బండి చక్రమట్లున్న మిడిగుడ్ల వాణ్ణి అడుగుమోప భూమి కంపించుచున్న వాణ్ణి జడుపు గెడుపు లేని ఆ రక్కసునిచే రోహిణీ తనయుడు మోచుకొని పోబడి అంతట కృష్ణునికి ఇట్లనెను. కృష్ణ, పెద్ద పర్వతమట్లున్న వీడెవ్వడు? నా ఒకానొక మాయాగోపాలుడగు దైత్యుడు నన్ను మోచుకొని పోవుచున్నాడు. ఓ మధుసూదన, ఇప్పుడు నేనేమి చేయవలనో దాన్ని చెప్పుము. ఈ క్రూరుడు తురతురా పోవుచున్నాడు అని విని గోవిందుడు నగవున పెదవులంద అదర బలరాముని బలవీర్య ప్రమాణము ఎరిగి ప్రోఢ కావున అతనితో ఇట్లనెను. ఓ సర్వాత్మక, గుహ్యాతి గుహ్యములకు అన్నింటికీ గుహ్యుడవు, కేవల నిర్గుణ పరబ్రహ్మవైన నీ మానవాకార విడంబన మేల స్పష్టంగా అవలంబించెదవు. అశేష జగద్బీజ కారణము, కారణం కంటే ముందు పుట్టినవాడవు. జగమేకార్ణవమైనప్పుడు ఏకైకాత్మకమై శేషించిన నీ స్వరూపం స్మరింపుము. నేను నీవును భూభార అవతరణమునకే మర్త్యలోకమునకు వచ్చినామని నీ వెరుగవా? విరాట్ రూప నిరూపణము. గగనము నీ శిరస్సు, మేఘములు నీ కేశములు, భూమి పాదములు, ముఖము అనంతాగ్ని, మనస్సు చంద్రుడు, నిట్టూర్పు వాయువు, నీ నాలుగు బాహువులు నాలుగు దిశలు. సహస్రముఖుడవు, భగవంతుడవు, మహాత్ముడవు, సహస్రపాద సహస్రహస్త శరీర భేదము కలవాడవు. అనేక పద్మోద్భవులకు ఆద్య కారణము అని మునులు నిన్ను 1000 విధాల వర్ణింతురు. నీ దివ్య రూపమును ఒరులెడుగరు. నీ ఆయా అవతారముల రూపమును దేవతలు అర్చింతురు. తుదకి విశ్వం నీయందే లయమందును. ఇది నీవెరుగవా? నీచే ధరించబడిన ఈ ధరణి చరాచర ప్రపంచమును ధరించును. ఓ అనంతమూర్తి, నిమేషాది కృతయుగాది భేదమందిన కాలం నీ స్వరూపం. అదే ఈ జగమును భక్షించును. బడబాగ్నిచే తినబడిన నీరు చక్కని మంచు రూపమందు హిమగిరి యందు భానుమంతుని భాను స్పర్శంచే అదే నీరగును. అట్లే సంహారమందు నీచే తినబడిన ఈ ఎల్ల జగత్తు నీ యందు ఆధీనమై ఉండి సృష్టి చేయ ఉద్యమించు నీ యొక్క రూపమే కల్పానుసారంగా జగద్భావమును పొందును. నీవు నేనును కలిసి ఈ జగత్తునకు ఏకైక కారణమై ఉన్నాము. జగత్తు కొరకై భిన్న రూపులై ఉన్నాము. ఓ విశ్వాత్మ, అమేయాత్మ, నిన్ను నీవు స్మరింపుము. ఈ దానవుని సంహరింపుము. ఈ మనుష్య రూపంతోనే బంధువులకు హితమాచరింతము అని ఇట్లు ఆ కృష్ణుడు జప్తి చేయగా బలశాలి బలుడు ప్రలంబుని పట్టి పీడించెను. కోపంచే కన్నులెర్రబడ వాని నడినెత్తిపై పిడికిట గుద్దెను. ఈ దెబ్బతో కనుగుడ్లు వెలికి వచ్చి మెదడు బయటపడి నోట రక్తం గక్కికొనెను. అవని తలమునబడి ఆ దైత్యుడు చనిపోయెను. అద్భుత లీలల చేత ఇట్లు బలరామునిచే ప్రలంబుడు కూలుటను చూసి గోపకులు ప్రహృష్టులై సాధు సాధు అని బలభద్రుని కొనియాడిరి. అట్లు గోపకులచే స్తుతించబడి బలరామమూర్తి శ్రీకృష్ణమూర్తితో గోకులమునకు విచ్చేసెను. ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.